అరే రే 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 హా! అరే ఎర్ర జెండల దండు కదలే నల్లా నాగులో నల్లా నాగులో, అరే పోరు బిడ్డల దండు కదలే నల్లా నాగులో నల్లా నాగులో, అరే ఎర్ర జెండల దండు కదలే నల్లా నాగులో నల్లా నాగులో, అరే పోరు బిడ్డల దండు కదలే నల్లా నాగులో నల్లా నాగులో, పోరు బిడ్డల దండు గదలే నల్లా నాగులో, పోరు బిడ్డల దండు గదలే నల్లా నాగులో, ఆ దోపీడోల గుండె లదిరే నల్లా నాగులో, ఆ దోపీడోల గుండె లదిరే నల్లా నాగులో. అరే హా! ఎర్ర జెండల దండు గదలే నల్లా నాగులో నల్లా నాగులో, ఆ పోరు బిడ్డల జండు గదలే నల్లా నాగులో నల్లా నాగులో. సంకానున్న సంటి పాప ఎర్ర జెండను చూసి మురిసే, సంకానున్న సంటి పాప ఎర్ర జెండను చూసి మురిసే, వంద ఏళ్ళ ఎర్ర జెండను రైతన్న కంటికి అద్దుకునే, అమ్మా ఎర్పులోనే మెరుపు చూడు నల్లా నాగులో నల్లా నాగులో, పోరాడే శక్తి చూడు నల్లా నాగులో నల్లా నాగులో. అరే రే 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 హా! ఎర్ర జెండల దండు గదిలే నల్లా నాగులో నల్లా నాగులో, ఆ పోరు బిడ్డల దండు గదలే నల్లా నాగులో నల్లా నాగులో. మా గుడిసే వాసులకమ్మా నీవు గుండె ధైర్యం ఇచ్చినావు, ఏ ధైర్యంగా ఉండండి చెప్పి దండు గట్ట నేర్పినావు. పోరు జెండా ఆ పోరాటాల పోరు జెండా నల్లా నాగులో నల్లా నాగులో, పోరు చేద్దాం కదిలినాది నల్లా నాగులో నల్లా నాగులో. అరే రే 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 ఎర్ర జెండల ఎర్ర జెండల దండు కదలే నల్లా నాగులో నల్లా నాగులో, ఆ పోరు బిడ్డల దండు కదలే నల్లా నాగులో నల్లా నాగులో. ఓ.